నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే మన మిరప పంటలు ఇప్పుడు నాలుగో స్ప్రే చేయడానికి మందులు అయితే తీసుకోవడం జరిగిందండి. నాలుగో స్ప్రే అనేది చేస్తూ ఉన్నాము. గత వారం మనం ఒక 9 రోజుల క్రితం చూసుకుంటే కనుక మనం దీంట్లో గ్రాండెక్స్, అస్పేటు, సాఫ్ కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. అంతకుముందు నగాటా సాఫ్ అనేది మొదటి స్ప్రేగా చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనం స్ప్రేయింగ్స్ అయితే చేస్తాము. ఇప్పుడు మనం దీంట్లో నాలుగో స్ప్రేయింగ్ మనం మందులు అయితే స్ప్రే చేయడానికి తీసుకురావడం అయితే జరిగిందనమాట. వాటి గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అదేవిధంగా మన పంట పొలం కూడా ఇప్పుడు ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే వర్షాలు చాలా హెవీగా పడతా ఉన్నాయి. ఎక్కువ శాతం వర్షాలు కురవడం వల్ల ఒక 2 డేస్ అయింది మాకు ఇప్పుడు వర్షాలు లేక, ఒక 2 రోజులు అయిందనమాట. కొంచెం ఎండ అనేది కాస్తా ఉంది. అయితే వర్షాలు లేకపోవడం వల్ల, వర్షాలు ఎక్కువ కురవడం వల్ల మనకు మిరప పంటల్లో ఈ పండాకు తెగుల సమస్య కూడా చాలా విపరీతంగా రావడం అయితే జరిగిందనమాట. నీళ్ళు ఎక్కువ నిలువ ఉన్న చోట, చాలా చోట్ల మనకు నల్లరేగడి పొలాలు కాబట్టి మనకు తేమ శాతం అనేది ఎక్కువ అయిపోయి బాగా మనకు పండాకు తెగులు అనే సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించింది నేను తెగులకు సంబంధించింది, దోమకు సంబంధించింది, నల్లికి సంబంధించింది, అదేవిధంగా మనకు న్యూట్రియంట్ డెఫిషియన్సీ కోసము బెస్ట్ కాంబినేషన్లో మందులు స్ప్రే చేయడానికి తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. యాక్చువల్గా నేను స్ప్రే చేసేది మూడో స్ప్రే అనమాట. అయితే నేను నాలుగో స్ప్రేగా చెప్తున్నాను. మీరు మీ పొలంలో ఈ స్ప్రేని నాలుగో స్ప్రేగా అయితే చేసుకోండి అనమాట. మనకు ఒక స్ప్రే అనేది ఫస్ట్లో మనకి స్కిప్ అయింది కాబట్టి అదే అనమాట. అయితే గత వారం దీంట్లో మనము గ్రాండెక్స్ అనే కొత్త మందు, దాంతోపాటు అస్పేట్ కాంబినేషన్లో సాఫ్, మూడు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. అది స్ప్రే చేసిన తర్వాత చూసుకుంటే కనుక మన పొలము ఎక్సలెంట్ రిజల్ట్ అవడం అయితే జరిగింది అనమాట. అది స్ప్రే చేయకముందు ముడత అనేది ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉండేది. అది స్ప్రే చేసిన తర్వాత ముడత మొత్తం విప్పారి మొక్క మంచి గ్రీనిష్గా గ్రోత్ అనేది రావడం అయితే జరిగింది. చాలా ఎక్సలెంట్గా పనిచేసింది. సైడ్ బ్రాంచెస్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట మనకు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు గ్రాండెక్స్ అనే మందును వాడుకోవచ్చు అనమాట. బిఎన్ క్రాప్ సైన్స్ కంపెనీ చూసుకుంటే కనుక దాంట్లో గ్రాండెక్స్ అనేది కొత్త మందు అనమాట. అది మనకు ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే పై ముడత కింది ముడత నివారణకి, సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా రావడానికి, మొక్క గ్రీనిష్గా మంచిగా రావడానికి చాలా మంచి మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం అస్పేట్ కాంబినేషన్లో స్ప్రే చేసాము. అది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది చాలా బాగా రావడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఖచ్చితంగా వాడుకోదగ్గ రైతులు మిరప నాటు వేసిన 20 రోజుల తర్వాత మూడో స్ప్రే అయినా సరే, రెండో స్ప్రే అయినా సరే మీ ఇష్టము. మిరప నాటు వేసిన 20 రోజుల తర్వాత స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా రావాలి, ముడత క్లియర్ అవ్వాలి, అదేవిధంగా మనకు మొక్క బలంగా పెరగాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా గ్రాండెక్స్ అనే మందునైతే వాడుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే నేను స్ప్రే చేశాను, దాని యొక్క రిజల్ట్ చూశాను కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా నేను డెమో వైజ్గా ఫస్ట్ స్ప్రే చేశాను, అప్పుడు దాని డీటెయిల్స్ నేను చెప్పలేదు. ఇప్పుడు అది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో నాకు అర్థమైంది కాబట్టి దాని గురించి మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు గ్రాండెక్స్ అనే మందునైతే ఖచ్చితంగా వాడుకోండి. మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ దాంట్లో కాంబినేషన్లు వేయాలని చెప్పి అనుకుంటే అసిపేట్ వేసుకోండి. లేదు కొంచెం ముడత అనేది ఎక్కువ ఉందన్న, దోమ ఎక్కువ ఉందని చెప్పి అనుకుంటే కనుక పెగాసస్ కాంబినేషన్ వేసుకోండి. డైఫెన్థ్రాన్ ఉంటుంది కదా అగాస్, అదైతే మీరు మూడో స్ప్రేగా దీంట్లో కాంబినేషన్లు వేయాలనుకుంటే అగాస్ కనుక చూసుకుంటే కనుక 250 గ్రాములు 2 ఎకరాలు చేసుకోండి. కామన్గా మనం 250 గ్రాములు ఎకరానికి స్ప్రే చేస్తాం కదా, ఇది కాంబినేషన్లో వేసేటప్పుడు 2 ఎకరాలకు చేసుకోండి. అంటే 250 గ్రాములు 2 ఎకరాలు చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మనకు ధర అనేది కూడా తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తే మనకు పెట్టుబడిని తగ్గించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట.
కాబట్టి ఆ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా పై ముడత కింద ముడత క్లియర్ అయ్యి మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది ఎక్సలెంట్ రావడానికి చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు గ్రాండెక్స్ అనే మందుని అయితే వాడుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. లేదు దోమ సమస్య తక్కువ ఉందంటే సింపుల్గా అసిపేట్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి చాలు, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే నేను స్ప్రే చేసి చూశాను కాబట్టి దాని రిజల్ట్ స్ప్రే చేసేటప్పుడు, ఆ తర్వాత స్ప్రే చేసిన తర్వాత రెండు రిజల్ట్స్ కూడా మీకు వీడియో పెట్టాను. కావాలంటే వీడియోలు కూడా చూడండి, పూర్తి విషయం అనేది మీకు అర్థమవుతుంది. స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది చెప్పి రెండు వీడియోలు కూడా పెట్టాను. ఆ వీడియోలు చూస్తే కనుక పూర్తి విషయం అనేది మీకు కూడా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మనము నాలుగో స్ప్రేగా చేస్తున్న మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా మన పంట పొలం చూపిస్తాను. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ మన పంట పొలం చూపిస్తారని తర్వాత మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. ఇదే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా మన పంట చూసుకుంటే కనుక గత వారంలో దీంట్లో మనము ఈ గ్రాండెక్స్, అసిపేట్, దాంతోపాటు సాఫ్ అనే టెక్నికల్ని స్ప్రే చేయడం జరిగింది. వారం రోజులైంది. దాని రిజల్ట్ కూడా వీడియో పెట్టాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది మన పొలం చూసుకుంటే కనుక ఇప్పుడు దీంట్లో మనము మళ్ళీ నాలుగో స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాం అనమాట. అంటే దోమకు సంబంధించింది, నల్లికి సంబంధించింది, దాంతోపాటు తెగులకు సంబంధించింది, దాంతోపాటు న్యూట్రియంట్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. వాటి గురించి కూడా కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే తెలియజేస్తాను. అయితే ఈ విధంగా ఉంది లైట్గా. ఇప్పుడు మనకు దగ్గర దగ్గర 8 రోజులు దాటిపోయింది అనమాట మనం గ్రాండెక్స్ స్ప్రే చేసి. అయితే మనకు ముడత అయితే పూర్తిగా విప్పారిందని చెప్పొచ్చు. అది వరకు మనకు ముడత అనేది ఎంత హెవీగా ఉండేదో మీరు కూడా చూశారు కదా. ముడత అనేది పూర్తిగా అయితే విప్పారింది. ఇప్పుడు మళ్ళీ 8 రోజులు అని చెప్పేసి మందులు స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. అదేవిధంగా మనకు వర్షాలని ఎక్కువ కురవడం వల్ల కొంచెం మనకు పండాకు తెగుల సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. నీళ్ళు ఎక్కువ నిల్వ ఉన్న చోట కొంచెం పండాకు తెగుల సమస్యలు కూడా ఎక్కువ అనేది వస్తూ ఉన్నాయి అనమాట. కాబట్టి తెగులకు సంబంధించింది న్యూట్రియంట్స్, దాంతోపాటు కాంబినేషన్లో మనం దోమకి నల్లికి సంబంధించిన స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. అయితే గ్రాండెక్స్ అనే మందు అయితే ఎక్సలెంట్గా పనిచేసిందని చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి గ్రీనిష్గా వచ్చింది గ్రోత్ అనేది మనకు. అదేవిధంగా మనకు ముడత అనేది పూర్తిగా విప్పారడం అయితే జరిగిందనమాట. న్యాచురల్ గ్రోత్ రావడం అయితే జరిగింది. రైతులు ఈ గ్రాండెక్స్ అనే మందుని అయితే వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. దాంట్లో కాంబినేషన్లో నేను అసిపేట్ కాంబినేషన్ స్ప్రే చేశాను. ఒకవేళ మీరు పెగాసస్ అయినా దాంట్లో కాంబినేషన్లో అగాస్ కానీ పెగాసస్ కానీ కాంబినేషన్లో అయితే వేసుకోవచ్చు అనమాట. లైట్గానే ఉంది అనుకుంటే దోమ ఈ మనకు అసిపేట్ కాంబినేషన్ కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేస్తాం అనమాట. నాలుగో స్ప్రేయింగ్ తీసుకుంటే కనుక ఇది ఓవరాల్గా మన క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ముడత అనేది మళ్ళీ కొంచెం లైట్గా అనేది స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. ఎందుకంటే ఎన్ని రోజులు స్ప్రే చేసి కదా మనము దగ్గర దగ్గర 9 రోజులుగా వస్తుంది కాబట్టి ఇప్పుడు లైట్గా ముడత అనేది మనకు స్టార్ట్ అవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం దీంట్లో మందులు స్ప్రే చేయడానికి తీసుకోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఖచ్చితంగా గ్రాండెక్స్ అనే మందును వాడుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. కొత్తగా వచ్చిన మందు కాబట్టి చాలా మంచి ఫలితాలు అయితే ఇస్తాను కాబట్టి ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చని చెప్తాను. ఏదైనా సరే రిజల్ట్ ఉన్న తర్వాత మాత్రం మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి అదేవిధంగా నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు దాని గురించి అయితే తెలియజేస్తాను అన్నమాట. ఇది మన 4 ఎకరాల బిట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో స్ప్రే చేస్తున్న మందుల గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే తెలియజేస్తారండి.
ఇవేనండి ఇప్పుడు మనం నాలుగో స్ప్రేగా స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన మందులు చూసుకుంటే కనుక వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అగాస్ అనమాట. డైఫెన్థురాన్ 50% WP ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది మనకు సేమ్ పెగాసస్ టెక్నికల్. ఇది అగాస్ అనేది మన అదామా కంపెనీలో కొంచెం ఒక రూపాయి తక్కువలో దొరుకుతుందని చెప్పి దీన్ని తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. ఇది కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అయితే దీన్ని మనం గత సంవత్సరం నుంచి రికమెండ్ చేస్తున్నాం, మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయని చెప్పి దీన్ని చెప్తా ఉన్నాం. కొంచెం దానికంటే తక్కువ కాస్ట్ ఉంటుంది కాబట్టి. ఇది మనకు డైఫెన్థురాన్ టెక్నికల్ మేజర్గా చూసుకుంటే మనకు తామర పురుగు పైన, నల్లి పైన, తెల్లదోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ టెక్నికల్ మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి చూసుకుంటే కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లోన 250 గ్రాములు 2 ఎకరాలకు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. చిన్న మొక్కలే కాబట్టి ఇదివరకు మనం గ్రాండెక్స్ అనే మనం స్ప్రే చేయడం వల్ల మనకు ముడత అనేది అంత హెవీగా లేదు, దోమలాంటి సమస్యలు కూడా లేవు కాబట్టి లైట్గా ఉంది కాబట్టి మనం దాన్ని అంత డోస్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను 500 గ్రాముల్ని 4 ఎకరాలకు స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. మీరు కూడా మొక్క చిన్న దశలో ఎప్పుడైనా సరే 250 గ్రాములు 2 ఎకరాలకు స్ప్రే చేసుకుంటే, అంటే దాంట్లో ఉండే ప్యాకెట్స్ ఉంటాయి కదా, ట్యాంక్ ఒక ప్యాకెట్ మాత్రం వేసుకొని కనుక స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలే రావడానికి అవకాశం అయితే ఉంటాయి. మనం కూడా కొంచెం పెట్టుబడి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 500 గ్రాములు నేను 4 ఎకరాలు స్ప్రేయింగ్ చేస్తాను. మన పొలంలో అంత డిసీజ్ అనేది లేదు కాబట్టి దీన్ని 4 ఎకరాలకి 500 గ్రాములు తీసుకోవడం జరిగింది. దోమకి, నల్లికి, తామర పురుగు పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మొక్క మెత్తదనానికి కూడా బాగా దోహదపడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి ఇది మ్యాక్స్ అనమాట, అగ్రోవిన్ మ్యాక్స్ అనమాట. ఇది చూసుకుంటే మనకు ఫార్ములా 4 అంటే మనకు మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్, సూక్ష్మధాతు లోపాలని నివారించడానికి మ్యాక్స్ అనేది చాలా బాగా దోహదపడుతుంది. దీంట్లో మనకు జింకు, మాంగనీసు, కాపరు, బోరాను మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాల్ని ఇది సమర్థవంతంగా నివారించడానికి, సమర్థవంతంగా అందించడానికి చాలా బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలామందికి తెలిసిన మంది ఇది. ఇప్పుడు ఏంటంటే వర్షాలు ఎక్కువ కురిసినాయి కాబట్టి ఇన్ని రోజులు మనకు మొక్కల్లో న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చే అవకాశాలు ఎట్లా ఉంటాయని చెప్పేసి నేను ఈ అగ్రోవిన్ మ్యాక్స్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ ఫారంలో 4 ఉండేది మీరు ఏ కంపెనీలో అయినా తీసుకోండి పర్వాలేదు, మనకు అందుబాటులో అగ్రోవిన్ మ్యాక్స్ అని చెప్పి దీన్ని తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఒక బెస్ట్, మనకు తక్కువ కాస్ట్లోనే బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. దీంట్లో అన్ని రకాల పోషకాలు, మొక్కకు కావాల్సిన అన్ని రకాల సూక్ష్మ పోషకాలు ఉంటాయి కాబట్టి ఒక బెస్ట్. మనకు వర్షాలు అనేవి కూడా ఎక్కువ కురిశాయి కాబట్టి న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి అగ్రోవిన్ మ్యాక్స్ని కూడా మనం తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇండోఫిల్ కంపెనీ ఇది అవతార్ అని చెప్పేసి ఉంటుంది. దీని ఇది ఒక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్, తెగుల మందు అనమాట. ఈ దీంట్లో టెక్నికల్ మనకు హెక్సాకోనజోల్, దాంతోపాటు జినేబు, రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. ఇది మనకు సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే వర్షాలు ఎక్కువ కురవడంతో మనకు పండాకు తెగులు లాంటి సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి దాన్ని నివారించడానికి కొమ్మెండుకి, బూడిద తెగులకి అన్నిటికీ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ మందుగా మనం అవతారం అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మనం 4 ఎకరాలకు గాను ఒక కేజీ అయితే దీన్ని తీసుకురావడం జరిగింది. మొక్క మంచి నలుపు రావడానికి కూడా బాగా దోహదపడుతుంది చూసుకుంటే కనుక మనకు, ఎందుకంటే దీంట్లో మనకు జింక్ కంటెంట్ కూడా యాడ్ అయి ఉంటుంది కాబట్టి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. అంటే అవతార్ అనేది ఒక బెస్ట్, మనకు తక్కువ కాస్ట్లోనే బెస్ట్ ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు. మొక్క చిన్న దశలో మనం ఇలాంటి చిన్న చిన్న ఫంగిసైడ్స్ని వాడుకుంటే చాలు, మంచి ఫలితాలే రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి తక్కువ ఖర్చులోనే ఇది ఒక తెగుల మందు కూడా ఒక బెస్ట్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ డైఫెన్థిరాను, ఈ న్యూట్రియంట్స్, ఈ తెగుల మందు, ఈ మూడింటి కాంబినేషన్ మనం నాలుగో స్ప్రేగా మందులు స్ప్రేయింగ్ చేస్తా ఉన్నాము. పండాకు తెగుళ్ళకి, మొక్క మంచి పచ్చగా గ్రీనిష్కి రావడానికి, ముడతకి, నల్లికి, దోమకి సంబంధించి ఈ మూడు రకాల కాంబినేషన్లు మనం ఇప్పుడు మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాం అనమాట. ఇదివరకు మనం గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేయడం వల్ల ముడత మొత్తం విప్పారింది కాబట్టి అంత ఎఫెక్టివ్గా ఏం అవసరం లేదని చెప్పేసి నేను ఈ అగాస్ని అయితే కనుక 500 గ్రాములు 4 ఎకరాలకి స్ప్రేయింగ్ అయితే చేస్తాను. ఈ విధంగా మీరు కూడా చేసుకొని మంచి ఫలితాలు తీసుకుంటారు అని ఆశిస్తున్నాను. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.